జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలోని మనుమాయ సంఘ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన జయశంకర్ విగ్రహాన్ని కోరుట్ల MLAడాక్టర్ సంజయ్తో పాటు జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ రావు, మున్సిపల్ చైర్పర్సన్ రణవేణి సుజాత కలిసి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ పోరాట వీరుడు జయశంకర్ జయంతి రోజు ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషకరమని, ఆయన చేసిన సేవలు ప్రతిదీ ఆయన గుర్తించి ఆయన గురించి చెప్పాలని, తను చేసిన సేవలను అన్నారు. మాజీ ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్రావు మాట్లాడుతూ నేను ఎమ్మెల్యేగా ఉండగా ఆయనను ఎన్నోసార్లు కలిశానని, వారు ఎప్పుడు ఏది మాట్లాడినా తెలంగాణకు ఆవిర్భావం కోసమే, తెలంగాణని ఆయన ప్రాణమని అన్నారు.
అందరికీ నమస్కారం. తెలంగాణ అనే నినాదం, దాన్ని దగ్గర దగ్గర 50-60 ఏళ్ళు ఒక మనిషి నోట విన్నామంటే అది ఇవాళ మా ప్రొఫెసర్ జయశంకర్ గారి నోట. ఇప్పుడు కాదు, కేసీఆర్ గారు ఉద్యమం 2000లో మొదలుపెట్టిండ్రు, కానీ వారు 1956 మొదలుపెట్టిన ఉద్యమాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ జస్ట్ తెలంగాణ సాధించే ముందే వారి మరణం చెందినారు. కాకపోతే ఏ ఒక్క రోజు కూడా తెలంగాణ జెండా కిందికి దించలేదంటే వారు తొలి దశ, మలి దశ రెండిట్లో కూడా ముందలుండి, మలి దశలో కూడా కేసీఆర్ గారి ముందలుండి, కేసీఆర్ గారిని రోజు రోజు వారికి తెలంగాణ గురించి మొత్తం అంతా వారికి అర్థమయ్యేటట్టు చేసి, కేసీఆర్ గారి జెండా ఎత్తిన వరకు కూడా వారికి మొత్తం తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ పదం కూడా విడలేవు. ఈరోజు తెలంగాణ జెండా విడ గొప్ప నాయకుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. మనం అందరం కూడా మీ అందరితో కోరేది ఒకటే, మీరందరూ చూసినో లేదో, తెలంగాణలో ఇవాళ అన్ని ఆఫీసుల్లో మన ప్రొఫెసర్ గారి బొమ్మ అయితే ఉన్నది. అది వారికి మన నివాళులు అర్పించేది. మీ అందరినీ కోరేది ఒకటే, ఇక్కడ చాలా మంది పెద్ద మనుషులు వచ్చిండ్రు, యువతకు తెలంగాణ గురించి కూడా తెలియదు, ప్రొఫెసర్ గురించి కూడా తక్కువ విషయాలు తెలుసు. అందుకొరకే మీ అందరినీ దండం పెట్టి చెప్తా ఉన్నాను, మన తెలంగాణ చరిత్ర వీళ్ళు సృష్టించే చరిత్ర, ఇలాంటి గొప్ప నాయకులు సృష్టించే చరిత్ర కాబట్టి దయచేసి మీ అందరినీ కోరేది ఒకటి, మన ఇంట్లో పిల్లగాళ్ళకి చెప్పుండ్రి తెలంగాణ అంటే ఏంది. తెలంగాణ అంటే ఒక భావోద్వేగం, తెలంగాణ అంటే ఒక ఎమోషన్. ఇన్నేళ్ళు, 50-60 ఏళ్ళు తన కడుపులో పెట్టుకొని తన జెండా పట్టుకొని తిరిగిన నాయకుడు లాంటి నాయకుడి, ఇలాంటి దానికి మన పిల్లగాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మనందరి పెద్ద మనుషుల మీద ఉంది. దయచేసి ఏదో ఒక కులం కానీ కాదు, మన కులమే కాదు, వేరే వాళ్ళకు కూడా అందరూ తెలవాలి. ఎందుకంటే తెలంగాణ అన్ని కులాలు అన్ని మతాలకు సంబంధించింది కాబట్టి అలాంటి తెలంగాణ సాధనలో పాత్ర పోషించిన గొప్ప నాయకుడు మా ప్రొఫెసర్ కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నా ఇంటి ముందర రోజు పొద్దున ప్రొఫెసర్ గారిని చూసుకునే అదృష్టం దొరికింది నాకు. దానికి మా నాన్నగారికి, మా సంఘ సభ్యులందరికీ కూడా నిజంగా చెప్తున్నాను.
పట్టణంలో మన ఆచార్య జయశంకర్ గారి విగ్రహము వాస్తవంగా మన మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారి చొరవలతోనే ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు వాస్తవంగా మెట్పల్లిలో వారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అనేక గ్రామాల్లో అందరితో కలిసిమెలిసి ఉంటూ అనేక పనులు చేస్తున్నటువంటి వారికి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు వారి చేతుల మీదుగా మనం ఆచార్య జయశంకర్ గారి విగ్రహము మరి ఆవిష్కరించుకోవడము శుభాభినందనం. వాస్తవంగా మరి విశ్వకర్మ యొక్క ముద్దుబిడ్డ ఆచార్య జయశంకర్ గారు ఈ తెలంగాణ కోసం అనేకంగా వారు శ్రమించి తెలంగాణ దశ దిశలు వారు కార్యక్రమాలు చూపించినటువంటి మహనీయుడు జయశంకర్ గారు. వాస్తవంగా విశ్వకర్మ లేనిదే విశ్వము లేదని చెప్పని ఒక సామెత, అది నానుడి. మరి విశ్వకర్మలు ఈ యొక్క దేశం కోసమే కావచ్చు, ఈ యొక్క ధర్మం కోసం కావచ్చు, అనేక పనులు చేస్తున్నటువంటి విశ్వకర్మలు వారందరూ కూడా మరి దేశంలో వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ముందు తీసుకొని పోతున్నటువంటి బాధ్యత ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.